హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధు రద్దు చేశారా, దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు మీకు క్లియర్ కట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా కొత్త రూల్స్ అయితే జారీ అవ్వడం జరిగింది. సో కాసేపటి క్రితమే వీటికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అందులో భాగంగా రైతు బంధు ఇప్పుడు మనకి తీసేస్తూ రైతు భరోసా అయితే రాబోతుంది. ఈరోజు ఇచ్చిన అప్లికేషన్ ఫామ్లో రైతు భరోసా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అప్లికేషన్ అయితే చేసుకోవాలి. సో అప్లికేషన్ చేసేటప్పుడు ఏమేమి అర్హతలు ఉండాలి, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ గమనించుకున్నట్లయితే రైతు బంధుపై చేసిన మార్పుల్లో రైతు బంధు నేడైతే పడుతుందా అంటే పడే అవకాశం అయితే లేదు. ఇంకోటి, రైతు బంధు కావాలి అంటే మళ్ళీ అప్లికేషన్ ఫామ్ ఏమైనా పెట్టుకోవాలా అని అడుగుతున్నారు. సో ఈరోజు ఇచ్చిన రైతు మనకి 5 గ్యారంటీల్లో అప్లై చేసుకోవడానికి ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చారండి. అందులో రైతు భరోసా అనే కాలం కూడా యాడ్ చేశారు. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో అన్ని కాలాన్స్కి మీరు ఖచ్చితంగా రేషన్ కార్డు, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేటు, అదేవిధంగా ఆధార్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. ఇంకోటి, ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తారా లేకపోతే 5,000 అంటే, సో 7,500 రూపాయలు ఇచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఎందుకంటే అప్లికేషన్ ఫామ్స్ తీసుకున్న తర్వాత కొత్తగా దీనిపై నియమ నిబంధనలు ఏర్పడతారు కాబట్టి, సో వీళ్ళు చెప్పిన ప్రకారం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ప్రకారంగా 7,500 రూపాయలు ఇచ్చే అవకాశం అయితే కనపడుతుంది. సో 5,000 రూపాయలు అయితే ఇవ్వకపోతుండొచ్చు. ఎందుకంటే రైతు భరోసా కింద అప్లికేషన్స్ ఫామ్ తీసుకుంటున్నారు కాబట్టి రైతు భరోసాలో ఉన్నటువంటి ఇంప్లిమెంటేషన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి, కొత్త అప్లికేషన్ పెట్టుకుంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కంపల్సరీ కావాలి. అండ్ మీ పాస్పోర్ట్ ఫోటో, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకొని వెళ్ళండి. సాగు చేసే భూమికి ఇస్తారా, 10 ఎకరాల లోపు వరకు ఇస్తారంటే దీనిపైన ఇంకైతే క్లారిటీ లేదు. ఎందుకంటే నేటి నుంచి రైతు భరోసా అప్లికేషన్స్ తీసుకుంటున్నారు కాబట్టి రైతు భరోసాలో ఎటువంటి డిక్లరేషన్స్ అయితే యాడ్ చేయలేదు. 1 నుంచి 10 ఎకరాల వరకు ఇవ్వాలా? ఎందుకంటే ఇంతవరకు చూసుకుంటే సాగు చేసే వారికి భూమికి ఇద్దామనుకున్నారు మొన్న. నేడు మళ్ళీ తర్వాత 1 నుంచి 10 అన్నారు. ఇప్పుడు మాత్రం రైతు భరోసా డిక్లరేషన్స్ తీసుకొని దాని ద్వారా మళ్ళీ దాని తర్వాత నియమ నిబంధనలు యాడ్ చేస్తూ మళ్ళీ రైతు భరోసా 7,500 ఎకరానికి అయితే ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టయితే తెలుస్తుంది. ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.